జొన్న రొట్టెలు చేయడము ఇంత ఈజీనా, అస్సలు మనం ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డామే అని ఫీల్ అవుతారు ఈ వీడియో చూశాక. మీకోసమే చాలా సులువైన విధానంలో కప్పు కొలతలతో ఈ వీడియోలో అయితే షేర్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా పర్ఫెక్ట్గా నాలాగే జొన్న రొట్టెలు చేయడం అయితే వచ్చేస్తుంది. ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో 2 కప్పుల జొన్న పిండి కొలుచుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుండే దాంట్లో 2.5 కప్పుల నీళ్లు వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసి, పిల్లలు ఇంట్లో ఉంటే కనుక పిల్లలు సరిగ్గా తినట్లేదు అనుకుంటే వాళ్ళ కోసం కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేయండి నీళ్ళలో, లేకపోతే అది కూడా అవసరం లేదు. నీళ్ళు ఇలా బాగా మరుగుతూ 2-3 నిమిషాల పాటు అలా మరుగుతూ ఉండాలి. అప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లోకి మార్చేసుకొని పిండి వేసేసుకొని పిండి నీళ్ళల్లో కలిసిపోయేలాగా ఇలా బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపి మూత క్లోజ్ చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూద్దాము.